Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ. ఈ స్వీట్ని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. ఒక కప్పు గోధుమ రవ్వ ఉన్నట్లయితే ఎంతో రుచికరంగా టేస్టీగా నోట్లో వేసుకుంటే కమ్మగా అనిపించే స్వీట్ని అయితే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇవి ఒక నాలుగైదు రోజుల వరకు నిల్వ ఉంటాయండి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా ఈ స్వీట్ రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో చూపించిన కప్తో ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. అదే కప్తో ఒక కప్పు వరకు చిక్కటి పాలు పోసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలు. పాలు నీళ్లు పోసిన తర్వాత ఒకసారి కలుపుకొని పొంగు రావడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో ఒక మూడు యాలకుల్ని మెత్తగా దంచి వేసుకోండి. పొట్టుతో సహా వేసుకున్నాను. పాలు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు వేరొక గిన్నెను తీసుకొని అందులో మనం పాలను ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు గోధుమ రవ్వని ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత నీళ్లు పోసి ఒకసారి కడగండి. అందులో ఏమైనా డస్ట్ ఉన్నా కూడా పోతుంది. గోధుమ రవ్వని ఇలా ఒకసారి కడిగిన తర్వాత ఇలా పాలు మరుగుతున్నాయి కదా, పాలు మరిగేటప్పుడు ఈ గోధుమ రవ్వని వేసుకోవాలి. గోధుమ రవ్వ మొత్తాన్ని కూడా నీళ్ళు లేకుండా గట్టిగా పిండి ఇందులో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటాం కదా, దాన్ని ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇలా బొంబాయి రవ్వ వేసిన తర్వాత తొందరగా ఉండలుగా కడుతుంది కాబట్టి ఉండలేం లేకుండా బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా పాలల్లో బాగా ఉడికించుకోవాలి. పాలల్లో ఇలా ఉడికి అంతా కూడా దగ్గర పడిన తర్వాత ఇందులో బెల్లం తురుము వేసుకోవాలి. ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకోండి. ఈ స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం తురుము వేసిన తర్వాత బెల్లం అంతా కూడా గోధుమ రవ్వతో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. బెల్లం మొత్తం కూడా కరిగిపోయి ఇలా కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వరకు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇది పచ్చి కొబ్బరి తురుము అండి. హాఫ్ కప్పు వరకు కొబ్బరి తురుము వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. అక్కడక్కడ బెల్లం గడ్డలు ఉన్నట్లయితే అలాగే ఉంచి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, ఇలా మొత్తం కూడా ఉడికి దగ్గర పడింది. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇదంతా కూడా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. గోధుమ రవ్వ ఉడికి ఇలా దగ్గర పడింది. ప్యాన్కి కూడా ఇలా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేరొక బౌల్ని తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు బియ్యం పిండి, అలాగే అదే స్పూన్తో ఒక స్పూను మైదా పిండి వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమేనండి. మీకు మైదా ఇష్టం లేకపోతే గోధుమ పిండిని కూడా వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. చిటికెడంత ఉప్పు వేసుకొని ఒకసారి అన్నీ కూడా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళని పోసుకుంటూ పిండిని అంతా కూడా చిక్కగా కలుపుకోవాలి. మరి పలచగా ఉండకూడదు, బాగా తిక్కుగా కూడా ఉండకూడదు, మీడియంగా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఉండలుగా లేకుండా స్పూన్ తోటే ఇలా మ్యాష్ చేసుకుంటే బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి, కొంచెం తిక్కుగానే ఉండాలి. ఇలా కలిపెట్టుకున్న ఈ పిండిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు రవ్వనంతా కూడా ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారిందండి. చల్లగైన తర్వాత చేయితోటి మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఫస్ట్ చేతులకి కొంచెం నూనెను అప్లై చేసుకొని చేయితోటి మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండి ముద్దలాగా రెడీ చేసుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఈ గోధుమ రవ్వ మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకున్న తర్వాత కట్లెట్ షేప్లో చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ చిన్న చిన్న కట్లెట్ షేప్లో చేసుకుంటున్నాను. ఇలా రెడీ చేసుకున్న ఈ కట్లెట్లని ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇంకొకటి రెడీ చేసి చూపిస్తానండి. ఫస్ట్ మనం పిండి ముద్దని ఎంత తీసుకున్నామో అంతే సైజులో తీసుకొని రౌండ్గా బాల్లాగా రెడీ చేసుకున్న తర్వాత కట్లెట్ షేప్లో చేసుకోవాలి. ఇవి బాగా పల్చగా ఉండకూడదు, బాగా మందంగా ఉండకూడదండి. ఈ విధంగా మీడియంగా చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. ఈ గోధుమ రవ్వ మిశ్రమాన్ని అంతా కూడా ఇదే విధంగా కట్లెట్ షేప్లో చేసుకొని అన్నిటినీ కూడా ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిన తర్వాత మనం ముందుగా బియ్యం పిండి చిక్కగా కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒకసారి బాగా కలుపుకొని మనం రెడీ చేసుకున్న ఈ కట్లెట్ని ఒక్కొక్క దాన్ని తీసి ఆ పిండిలో డిప్ చేసి ఆయిల్లో వేసుకోవాలి. కాగుతున్న నూనెలో వేసుకోండి. ఈ పిండి అనేది మొత్తం కూడా అంటించుకోవాలి. ఇలాగైతే మనకి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఈ ప్యాన్లో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఐదు ఐదు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. వేసుకున్న వెంటనే కలపకూడదు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మెల్లగా గరిటెతో రెండో వైపు తిప్పుకోవాలి. అలాగే ఉంచినట్లయితే అడుగు తొందరగా మాడుతుంది కాబట్టి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకోండి. కొంచెం తిప్పేటప్పుడు జాగ్రత్తగా తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత రెండు వైపులు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వీటిని బియ్యం పిండిలో డిప్ చేసి వేసుకుంటున్నాం కాబట్టి రవ్వ అనేది అస్సలు బయటికి రాదండి. చూసారు కదా ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చాయో, చూడడానికి చాలా బాగున్నాయండి. ఇంకొక వాయి వేసి చూపిస్తానండి. మనం రెడీ చేసుకున్న కట్లెట్స్ని ఒక్కొక్క దాన్ని తీసుకొని బియ్యం పిండిని చిక్కగా కలిపాం కదా, అందులో డిప్ చేసి ప్యాన్లో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కలపకూడదు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి.
కొద్దిసేపు అయిన తర్వాత వీటిని రెండో వైపు తిప్పుకోండి. ఒకదానికొకటి అతుక్కునేలా కాకుండా కొంచెం విడివిడిగా వేసుకోండి. అలాగైతే మనకి చాలా బాగా ఫ్రై అయిపోతాయి. బెల్లం వేసి చేసుకున్నాం కాబట్టి తొందరగా అడుగు పట్టేస్తుంది కాబట్టి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. ఇలా ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా మనకి ఈ స్వీట్ అప్పాలైతే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చాయో. పైన కొంచెం క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయండి. ఈసారి గోధుమ రవ్వతో ఇలా ట్రై చేయండి. మీకు ఈ స్వీట్ అప్పాలు ఎలా వచ్చాయి, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.